వెలుగు పేపర్కి వద్దాం. వెలుగు పేపర్లో ఇవాళ ఏం రాసుకొచ్చిండు చూడుర్రిగా మీరు. ఇగో ఇందిరమ్మను మోసుకొచ్చిండు. వీళ్ళందరికీ కన్నతల్లి కంటే ఇందిరమ్మ తల్లే ఎక్కువ వీళ్ళకు, తెలంగాణ తల్లి కంటే ఇందిరమ్మ తల్లే ఎక్కువ వీళ్ళకు. ఇక చూడండి, మహిళా శక్తికి వందనం, మహిళల ప్రగతికి అభివందనం. ఏ రైటర్ రాసిచ్చిండో. తెలంగాణ రేజింగ్ ఆట, మాట ఇచ్చాము పూర్తి చేశాము. మాట ఇచ్చింలాట, ఇప్పటికే పూర్తి చేసింలాట. మరి రాసిన రైటర్ ఎవడో, దీన్ని అచ్చేసినోనికి సిగ్గులేదో అచ్చేయమన్నోనికి సిగ్గులేదో అర్థమైతలేదు. మాట ఇచ్చినాం, పూర్తి చేసినాం. ఏంటిది? మహాలక్ష్మి పథకం ఆట, ఉచిత బస్సు ప్రయాణం. అధికారం చేపట్టిన 48 గంటల్లోనే 2 గ్యారంటీల అమలుకు శ్రీకారం. నవంబర్ 17, 2024 నాటికి 109.80 కోట్ల మందికి మహాలక్ష్మి ప్రయాణికులకు 3,710 కోట్లు ఇచ్చిందట. రాష్ట్ర వ్యాప్తంగా 7,292 తెలంగాణ ఆర్టీసీ బస్సుల్లో మహాలక్ష్మి అమలు. ఇది గొప్ప. 78 సంవత్సరాల భారతదేశానికి మహాలక్ష్మి పథకం పెట్టి ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ఇచ్చి పురుషులను ఆగం చేయడం వీళ్ళు సాధించిన ఘనత ఇది. చూద్దాం ఏమంటాడు. 48 గంటల్లోనే 2 గ్యారంటీలు అంటాడు కదా. అసలు ఒక గ్యారంటీలో ఎన్ని హామీలు ఉన్నాయి ఒక్కసారి చూద్దాం. ఒక గ్యారంటీలో ఎన్ని అంశాలు ఉన్నాయి? ఇదే కదా ఈ మోతవారు చెప్పింది. 6 గ్యారంటీలు అంటే 6 పథకాలు కాదు, అవి 13 పథకాలు. 6 గ్యారంటీల్లో 13 పథకాలు ఉంటాయి. దాంట్లో మొదటిది రైతు భరోసా అనే ఒక గ్యారంటీ. ఆ ఒక గ్యారంటీలో 3 అంశాలు ఉన్నాయి. ఒకటి, ప్రతి ఏటా రైతులకు, కౌలు రైతులకు ఎకరానికి 15,000. ఇది అట్టర్ ఫ్లాప్ అయిపోయింది ఈ స్టూపిడ్ ఫెలోస్. కౌలు రైతులకు 15,000 ఇస్తానన్నారు, అసలు రైతులకు యజమానికి 15,000 ఇస్తానన్నారు. దీనికి ఇంతవరకు దిక్కే లేదు ఏడాది నుండి. వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తామన్నారు. ఏదిరా 12,000? ఎవడిచ్చిండు 12,000? ఇది వరి పంటకు క్వింటాలకు 500 బోనస్. ఏది ఇది? ఈ ఒక గ్యారంటీ ఫెయిల్ అయిపోయిందా పూర్తిగా? ఒక గ్యారంటీలో 3 అంశాలు ఉన్నాయి, పూర్తిగా ఫెయిల్ అయిపోయింది. ఇక గృహజ్యోతి కింద ఒక గ్యారంటీ కింద ఒకటే హామీ, ఒకటే అంశం ఉన్నది, ప్రతి కుటుంబానికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్. ఇది ఇచ్చిండ్లా? ఎంతమందికి ఇచ్చింది ఇది? ఎన్ని పేద కుటుంబాలకు ఇచ్చింది ఇది? దారిద్ర్య రేఖకు కిందున్నోళ్ళని ఇస్తామన్నావు, మధ్యతరగతి ప్రజలకు ఇస్తానన్నావు, 200 యూనిట్లు ఇస్తానన్నావు. అంటే 200 యూనిట్లు ఏ ఇంట్లో కాలితే బిల్లు ఆ 200 యూనిట్లు క్యాన్సలే, ఆ బిల్లు క్యాన్సలే, అది ఫ్రీయే. మరి ఇచ్చినవా అందరికీ?
ఇది ఫెయిల్ అయిపోయింది. ఇందిరమ్మ ఇండ్లు, ఇల్లు లేని వారికి ఇంటి స్థలం మరియు 5 లక్షలు, ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలం. ఇక ఉద్యమకారులు మీకు 200 గజాల ఇంటి స్థలం వచ్చిందా లేకపోతే ఇల్లు లేని వారికి 5 లక్షలు వచ్చిందా, ఇక మీరే ఆలోచించుకోరు. ఇక నా మాటతోటి నేను చెప్తే బాగుండదు, ఎందుకంటే ఇవన్నీ చదువుతా అంటే ఆవేశం ఆవేదన వస్తాను. ఈ దరిద్రుడు ఎంత ప్లాన్డ్గా తెలంగాణ ప్రజలను వంచిన అనేది. ఇక మహాలక్ష్మి ఒక గ్యారంటీ, 2 గ్యారంటీలు అమలు చేసినాం అంటాను కదా, ఈ 2 గ్యారంటీలో ఏ గ్యారంటీ అమలు చేసినావు నువ్వు చెప్పు జర. 500 గ్యాస్ కాడికి వద్దాం. మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ప్రతి నెల 2500 రూపాయలు, ఇది ఇచ్చినావా? ఇది ఇచ్చినావా? కాంగ్రెస్ సర్కారు కూడా ఇది ఇచ్చినావా? ఇది ఇయ్యలే. దీంట్లో ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చినావా అంటాను. ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ఇచ్చి మొగోళ్ళని హింస పెడతలేరు. టికెట్ కొనుక్కొని బస్సు ఎక్కిన మొగోళ్ళేమో నిలబడాలి, ఆడోళ్ళేమో ఒకరికొకరు తన్నుకొని రైకలు చీరలు గుంజుకోవాలి. ఇదేనా? ఇందుకేనా నువ్వు పెట్టింది ఉచిత బస్సు ప్రయాణం? ఇక ఇందులో 500 గ్యాస్ సిలిండర్, ఇది ఎంతమందికి వచ్చింది? ఇందులో సబ్సిడీ ఎంతమందికి పడ్డది ఇప్పటి వరకు? నువ్వే అన్నావు కదా 2 గ్యారంటీలు అయిపోయినాయని, మరి ఏది ఇప్పటి వరకు చదివిందా అంటే 2 గ్యారంటీలు ఎక్కడ ఇచ్చినావు? ఒకవేళ 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఇచ్చినామంటే ఎంతమందికి ఇచ్చినావు చెప్పాలి లెక్క. ఈ 3 మహాలక్ష్మిలో 3 అంశాలు ఉన్నాయి, 3 అంశాల్లో ఒక్కటే అంశం కదా నువ్వు ఇచ్చింది. దీనికి ఇంతవరకు సబ్సిడీ పడలేదని అంటాను కదా ప్రజలు. సరే ఈ 2 హామీలు కూడా ఇచ్చినాం అనుకుందాం, మరి 2500 రూపాయలు ఏది మహిళలకు? అది ఇస్తే కదా ఈ ఒక గ్యారంటీని నువ్వు సక్రమంగా ఇచ్చినట్టు. ఇక యువ వికాసానికి దిక్కే లేకపోయా, విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు లేకపోయా ఇంతవరకు. ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్ ఎక్కడున్నాయో ఎంకులాడుకోవాలి. ఎడగట్టినావు, ఏడ పునాదులు తీసినావు, ఎక్కడ పిల్లర్లు వేసినావు? ఇక దీనికి ఇంకా దీనికి దిక్కే లేదా? ఇప్పుడు ముసలోళ్ళ దగ్గరికి పోతే వాళ్ళు ముసలోళ్ళ దగ్గర పాత చెప్పులు ఉంటాయి, ఆ పాత చెప్పులు మీ మెడలో ఎత్తారు. ఇది 4000 పింఛన్లు ఇచ్చిండ్లా? గిక్కనే బోల్తపడ్డారు మా వృద్ధులు, మా అవ్వలు, మా అయ్యలు గిక్కనే బోల్తపడ్డది. కేసీఆర్ 2000 అన్నాడు, వీడు 4000 అంటాడు వీడు అనుకొని 4000 రూపాయలు, అబ్బో 4000 రూపాయలు వస్తాయి ఒకటేసారి అనుకొని గుద్దితే వీళ్ళ ఈపుల మీద గుద్దినట్టు అయింది. మీ ఓట్లేమో ఆ బాక్సులలో పడ్డాయి. ఇక 10 లక్షల రాజీవ్ ఆరోగ్య బీమా అట, ఎవనికి అక్కడికి వస్తుంది, ఎవరు తీసుకుంటాండి ఇది? ఇక ఇవి ఇట్లనే ఉన్నాయి. ఇక్కడ రాసుకొచ్చిండా ఇక ఇట్లా తాటికాయ అంత అక్షరాలతోటి మంచిగా హీరోలు ఎక్కువ ఉన్నాడు మన సారు రేవంత్ రెడ్డి గారు, హీరోలు ఎక్కువ ఉన్నాడు. మరి హీరో లెక్క ఉన్నప్పుడు హీరో లెక్కనే రాసుకురావాలిగా ఇక్కడ. మరి గ్యారంటీలు అన్నీ ఇచ్చినామని ఎట్లా రాసుకొస్తాను మీరు? 2 గ్యారంటీలు ఏ ప్రకారంగా 2 గ్యారంటీలు ఇచ్చింది చెప్పుర్రి. మహాలక్ష్మి పథకంలో ఇంకా 2500 రూపాయల మహిళలకు ఇవ్వవలసిన సహాయమే అందకపోయా.
ఎట్లా అంటావు దాన్ని గ్యారంటీ ఇచ్చినామని, ఒక గ్యారంటీ ఇచ్చినామని? ఇట్లా మరి ఇది ప్రింట్ వేసినోనికి సిగ్గు లేదా? ఇది ప్రింట్ ఏమన్నోనికి సిగ్గు లేదా? మరి ఎందుకు ఇలాంటి అబద్ధాలు ఇంకా తెలంగాణలో ప్రచారం చేసి సిగ్గు తీసుకుంటారు? మాట ఇచ్చాం, పూర్తి చేసాం, అయిపోయింది. ఇక ఇక్కడ చెప్పింది అక్కడ చెప్తాను. రేవంత్ రెడ్డి గారు ఏమంటానంటే 6 గ్యారంటీలు ఇచ్చినాం తెలంగాణలో, 5 ఏళ్ళు చూపించి 6 గ్యారంటీలు అంటాను. ఇది ఎక్కడి ముచ్చట్రు అనుకున్నాం. ఇట్లా ఇందిరమ్మ నిన్ను సాక్ష్యంగా పెట్టిండ్రు, కథం తెలంగాణను దోసుకుంటాను తల్లి. ఈ భారతదేశానికి మీ పీడ ఎప్పుడు పోతుందో, ఈ కాంగ్రెస్ పీడ ఎప్పుడు పోతుందో, ఈ BJP పీడ ఎప్పుడు పోతుందో. అటు BJP లో చూస్తే వాజ్పేయి నరేంద్ర మోడీ ముఖాలు వెలిగిపోతాయి, ఇటు కాంగ్రెస్ చూస్తే నెహ్రూ, రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ, ఇక వీళ్ళ ముఖాలే. ఇక నువ్వు ఏ పేపర్ తీసినా ఏ ముఖమే కనబడుతుంది. ఇట్లా ఇందిరాగాంధీ గారు మిమ్మల్ని ముందర పెట్టిన మా గొంతులు కోసింది, అయిపోయింది. ఏం రాసుకొచ్చి ఉంటాడు ఇవాళ? ఈ వార్తే ఉండదు చూడు మీరు.